కవి నంది తిమ్మన కాలం 16వ శతాబ్దానికి చెందిన కవి. వ్యవహారనామం ముక్కు తిమ్మన్న. తల్లిదండ్రుల పేర్లు తిమ్మంబ సింగన్న. గురువు అఘోర శివగురుడు. ఆస్థానం శ్రీకృష్ణదేవరాయలు. బిరుదు సకల విద్యా వివేక చతురుడు. ప్రసిద్ధి నామం ముక్కు తిమ్మనార్యుడు ముద్ద పలుకు. కవితాశైలి లలిత మధురం, మృదు మధురం. రచనలు పారిజాత అపహరణం, వాణి విలాసం, అలభ్యం. అష్టదిగ్గజ కవులలో రెండవ కవి నంది తిమ్మన. తొలి జంట కవిగా అంటారు. ఇతను గంటా సింగన్న మేనల్లుడు నంది తిమ్మన్న. రాయల పెద్ద భార్య తిరుమల దేవితో పాటు గజపతుల దగ్గర నుండి అరణంగా వచ్చిన కవి నంది తిమ్మన్న. పారిజాతపహరణానికి మూలం వేదవ్యాసుని యొక్క హరివంశ కావ్యం. పారిజాతపహరణంలో 5 ఆశ్వాసాల శృంగార ప్రబంధం. శ్రీకృష్ణుని గృహస్థునిగా చిత్రీకరించిన కావ్యమే పారిజాతపహరణము. విమర్శకులు పారిజాతపహరణ కావ్యాన్ని ఏమని ప్రశ్నించారంటే ప్రబంధ కావ్యమని. పారిజాతపహరణం కృతిపత్తి శ్రీకృష్ణదేవరాయలు. నంది తిమ్మన రచనలో సంభాషణ సహసిద్ధంగా ఉంటాయి. పారిజాతపహరణంలో ప్రధాన కథాఘట్టాలు అదితి వృత్తాంతం, ఇంద్రుని వృత్తాంతం, సత్యభామ స్వాంతనం, పుణ్యవ్రత వృత్తాంతం. శ్రీకృష్ణుడు సత్యభామతో కలిసి నందవనానికి పారిజాత వృక్షం వెళ్ళడం, జలజంత చంద్రరేఖ సదృశంగి అయి వరలినట్లు తిమ్మన చిత్రించిన పాత్ర సత్యభామను గురించి. ఎరుంగునే పలకపారి భావజ మర్మకములు అనే పాత్ర సత్యభామది. నన్ను భావదీయ దాసును మనంబున నీకీయం కీర్కభూని అని నా సత్యభామ వేడుకున్న పాత్ర శ్రీకృష్ణుడి గురించి. హరివంశ కావ్యంలో లేని పారిజాతపహరణంలో కవి కల్పన ఏంటంటే శ్రీకృష్ణుని శిరస్సును సత్యభామ వామన పాదంతో తొక్కడం. ఇందులో ప్రధానంగా దేవతా వృక్షాలు మందారం, కల్పవృక్షం, పారిజాతం, సంతానం, హరిచందనం. నానా సునవితన వాసనలందించు సారంగమే అన్న పద్యం రాసిన కవి రాజరాజ భూసురుని నంది తిమ్మనకు ముక్కు తిమ్మన్న అన్న వ్యవహారనామం వచ్చింది. ముక్కు తిమ్మనారుడు ముద్దు పలుకంటూ నంది తిమ్మన కవితా శైలిని విమర్శకులు ప్రశంసించారు. మాసిన చీర కట్టుకొని మౌనము తోడ విరస్తు అన్న పదం నంది తిమ్మన సత్యభామ గురించి చక్కగా చెప్పాడు. చెలికత్తె మాటలు విన్న సత్యభామ మానసిక స్థితిని నంది తిమ్మన్న తన పారిజాత పహరణంలో వర్ణించి తెలుగు పాఠకులు నేటికి మరవలేరు. అద్భుత సన్నివేశం సంబంధించిన పద్యం ఇది. పారిజాత పహరణంలోని నంది తిమ్మన చిత్రించిన సత్యభామ విప్రలబ్ధ నాయిక. ఇది మనకు డిగ్రీ లెక్చరర్లో 2012లో వచ్చినట్టు క్వశ్చన్. తిమ్మన్న కావ్యంని కన్నడంలో హరికథ సారము మూల గ్రంథం అని చెప్పవచ్చు. పుట్టపర్తి నారాయణాచార్యులు పేర్కొనడం జరిగింది. పారిజాపహరణమును నాయకాశ్రమంలో ప్రబంధంలో మొదటి తెలిపిందంటే పి లక్ష్మీకాంతం గారు. అలాగే ప్రబంధం దాల్చిన నాటకం ఎవరంటే P Prabhakar. So next video Madana గారు మల్లన్న.